I would say that about the movie, మనం ఒక young team of film makers and creators have made this film. ఇది ఒక comedy entertainer, coming of age film. ఇక్కడ మన మూవీలో it's about ఒక అబ్బాయి ఒక కర్స్తో గ్రో అప్ అవుతాడు. ఏవైతే మిగతా జనాలకి చాలా న్యాచురల్, చాలా నార్మల్ ఉంటుందో, అదే ఇతనికి నైట్ మేర్ లాగా ఉంటుంది. అండ్ అప్పుడే తను ఒక గర్ల్ని కలుస్తాడు. ఈ అమ్మాయి is the girl of his dreams. So నా తను ఇప్పుడు ఏదైనా చేయగలుగుతాడా ఈ సిచ్యువేషన్ గురించి, చేయలేడా అని స్టోరీ. సో దీంట్లో I would say that ఎవరైతే కొంచెం two and half hours of fun and స్వీట్నెస్ని ఎతుకుతున్నారో, they would enjoy this movie.
Title చూస్తేనే కొంచెం బోల్డ్గా ఉంది అండ్ ట్రైలర్ చూసినా కొన్ని ఎలిమెంట్స్ బోల్డ్గా ఉన్నాయి. So how bold it is really? It's a bold or emotional movie?
అదే సార్, మీరు ఎగ్జాక్ట్లీ కరెక్ట్ క్వశ్చన్ అడుగుతారు. అప్పుడు ట్రైలర్ లాంచ్లో కూడా మీరు అడిగారు. సో I think ఇప్పుడు హీరోకి ఇలాంటి కాన్ఫ్లిక్ట్ ఉండుంటే కొంచెం at least back and forth ఏదో కొంచెం కెమిస్ట్రీ వైజ్ కొన్ని కొన్ని హికప్స్ అవుతూ ఉంటాయి. But I would say that మీరు వస్తారు ఈ అబ్బాయిది జర్నీ చూడటానికి, but I think when you leave the theatre, you'll feel very warm in your heart because of how how we have told the story. I, I can't reveal much, but I think uh, you will be pleasantly surprised.
So when you మనం ఎప్పుడైతే ట్రైలర్ చూసామో దాంట్లో some kind of sexual emotions మీద స్టోరీ రన్ అవుతుంది అనేది మనకు అర్థమైంది.
Yes. Yeah.
So there is no deny factor in that.
Yeah.
So మన సిస్టంలో, మన సొసైటీలో సెక్స్ అనేది ఒక అంటరాని ఒక పదంగా చూస్తారు.
Yeah.
So is there any need for the sex education for the this society or children and?
Yes, sir. And I think this is where the director and writer really shine in the film because uh, ఇలాంటి టాబూ టాపిక్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ దాంట్లో ఉన్న హ్యూమర్ని పట్టుకొని ఎలా అయితే దీని గురించి మాట్లాడొచ్చో ఆ బ్యాలెన్స్ని చాలా బ్యూటిఫుల్లీ క్రాక్ చేశారు. And I think sex is a very taboo subject, but actually it's also about reproduction. That's how we are on this planet. మనం <laughs> అక్- అక్కడి నుంచి మనం వస్తాము, బట్ దాని గురించి ఎంత టాబూ ఉందో that we cannot speak about it, we cannot even say the word too many times. So అందుకనే నాకు ఇంకా లైక్ ఇంకా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను దట్ ఇలాంటి సబ్జెక్ట్తో మనం ఇలాంటి స్టోరీ చేసామని.